super6 superhit కార్యక్రమంలో కూటమికి భారీ షాక్ ఇచ్చిన ప్రజలు. భారీ షాక్ అంటే సామాన్యమైన షాక్ కాదు, అది చాలా పెద్ద షాకే ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా chandrababu నాయుడికి నిన్న అనంతపురంలో జరిగిన meeting లో ఆయన ప్రసంగిస్తున్నప్పుడు ప్రజలు ఆయనకు భారీ షాక్ ఇచ్చారు. ఏ విధమైన షాక్ ఇచ్చారు, ఎందుకు షాక్ ఇచ్చారు, ఒక్కసారి ఈ video లో చూడండి.
164 సీట్లు గెలిపించారు. ప్రతిపక్షానికి హోదా లేకుండా చేసిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు. ఇంకొక పక్క 21 లోక్సభ సీట్లు గెలిపించారు. అయితే గత ప్రభుత్వం ప్రజావేదిక కూల్చివేస్తూ విధ్వంస పాలన మొదలుపెట్టి రాష్ట్రాన్ని అగాధంలోకి నెట్టేసింది.
చూశారుగా, chandrababu నాయుడు ఆ ప్రసంగిస్తుండగానే ప్రజలంతా కూడా వెళ్ళిపోతున్నారు. మాకు 146, 164 సీట్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు అని సీఎం chandrababu చెబుతున్నప్పుడే ప్రజలు ఆయన మాటల్ని పట్టించుకోకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. 164 సీట్లు ఇచ్చారు, జనసేన పార్టీకి 21 సీట్లు ఇచ్చారు అంటుండగానే ప్రజలంతా కూడా మాకేం సంబంధం అయ్యా, మాకు సంబంధం లేకనే మీకు సీట్లు ఎలా వచ్చాయో మాకు అర్థం కాలేదంటూ ప్రజలు ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. చూశారుగా, మీరే చూశారు. నిజంగా 164 సీట్లు కూటమి పార్టీలకు వచ్చుంటే, నిజంగా కూటమి పార్టీ అభివృద్ధి సంక్షేమం దిశగా ఈరోజు పరిపాలన చేస్తుంటే chandrababu ప్రసంగిస్తుండగానే ఎందుకు ప్రజలు లేచి వెళ్ళిపోతున్నారు? కనీసం ప్రజల్ని కూర్చొని పెట్టలేని ప్రసంగం chandrababu చేస్తున్నాడు అంటూ ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకుంటున్నారు. కూటమి పరిపాలన మాకు బాగా లేదు అనడానికి ఇది ప్రత్యక్ష సాక్షి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల లోపల ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉందో మీరంతా కూడా చూస్తున్నారు. 1.5 సంవత్సరం అవుతా ఉంది, ఒక్క ఉద్యోగం ఇప్పటికి ఇవ్వలేదు. మెగా డిఎస్సిపై తొలి సంతకం అన్నారు, ఇంకా కూడా ఉద్యోగంలో ఆ డిఎస్సి అభ్యర్థులు జాయిన్ కాల. సంవత్సరం తర్వాత తల్లికి వందనం పథకం అన్నారు, 1.5 సంవత్సరం తర్వాత ఉచిత బస్సు అన్నారు, 1.5 సంవత్సరం తర్వాత మళ్ళీ వాహనమిత్ర ఇస్తాము అంటున్నారు. మీరు సంక్షేమం అభివృద్ధి దిశగా మా program superhit అయ్యింది అంటే ఇక్కడ ప్రజలే యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రజలు ఎవరి దారిన వాళ్ళు మీరు ప్రసంగిస్తుండగానే వెళ్ళిపోతున్నారు. అంటే మీ మాటల్నే వాళ్ళు లెక్క చేయట్లేదు, మీ మాటల్నే ప్రజలు నమ్మట్లేదు అని ఈరోజు స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మీ పరిపాలన ఎలా ఉందో మీ మాటలు కూడా అలాగే ఉన్నాయి అని ప్రజలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని ఇక్కడ స్పష్టంగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మీడియాలో మరియు విశ్లేషకులు కూడా అందరూ అనుకుంటున్నమాట.